హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? Welcome back to Radhika Kalyan channel. ఈ రోజుకి మనకి ఎంతో పవిత్రమైన కార్తీక మాసం మొదలయ్యి 9 రోజులైందండి. అలాగే అందరికీ కోటి సోమవార శుభాకాంక్షలు. మనకి ఆ తెలుగు రాష్ట్రాల్లో అయితే కోటి సోమవారం ఉంది, కానీ మాకు ఇక్కడ కర్ణాటకలో అయితే కోటి సోమవారం అనేది లేదనమాట. సో మనకి ఈరోజు పరమ పవిత్రమైన కార్తీక పురాణంలోని 9వ అధ్యాయం మనం ఇప్పుడు పఠించుకోబోతున్నాము. అండ్ ఈ 9 రోజుల నుంచి ఎంత బాగున్నాయి కదండి కథలు, చక్కగా చెప్పుకుంటున్నాం కదా కార్తీక పురాణం గురించి. సో ఈరోజు 9వ అధ్యాయం. నిన్న మంచి ఇదిలో ఉన్నప్పుడు ఆగిపోయింది కదా కథ. ఏంటి మనకి ఈరోజు 9వ అధ్యాయం ఏంటి? విష్ణువు మరియు యమదూతల వివాదము. అయితే మనం ఇప్పుడు వెంటనే కార్తీక పురాణంలోని ఎంతో ఇంట్రెస్ట్గా వెయిట్ చేస్తున్న 9వ అధ్యాయము విష్ణు మరియు యమదూతల వివాద పురాణ అధ్యాయంలోకి అయితే వెళ్ళిపోదామండి. ఓం నమః శివాయ, ఓం నారాయణాయ, ఓం గోవిందాయ నమః. 9వ అధ్యాయము కార్తీక పురాణము విష్ణు మరియు యమదూతల వివాదము. ఓ యమభటులారా, మేము విష్ణుదూతలము అంటూ చెప్పారు విష్ణుభటులు. అటుపైన మీ ప్రభువు మీకు విధించిన ధర్మాలేమిటి? పాపాత్ములెవరు? పుణ్యాత్ములు ఎవరు? యమదండనికి అర్హులైన వారు ఎవరు అంటూ విష్ణుభటులు ప్రశ్నించసాగారు యమదూతల్నిలా. విష్ణుభటులు ప్రశ్నించసాగినారు. యమదూతలు ఇలా సమాధానం చెప్పసాగినారు. సూర్య చంద్ర అగ్ని వాయు రాకాశ గో సంధ్యాదులు దశ దిశ కాలాలు మానవుని యొక్క పాప పుణ్యాలకు సాక్ష్యాలు. వారిని విచారించి కేవలం పాపులను మాత్రమే మేము శిక్షిస్తాము. మా ధర్మాలు ఎలా ఉంటాయో వినండి. వేద మార్గాన్ని వదిలి ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించేవారు సాధుజన బహిష్కృతులు యమదండనికి అర్హులు. బ్రాహ్మణుని, గురువుని, రోగిని పాదాలతో తన్నేవాడు, తల్లిదండ్రులతో గొడవ పెట్టుకుండేవాడు, అసత్యవాది, జంతు హింసకుడు, దానం చేసిన దానిని మరలా ఆశించేవాడు, డాంబీకుడు, దయారహితుడు, పరభార్య సాంగత్యుడు, ధనము తీసుకొని మోసము చేసేవాడు, చేసిన దానం ఇతరులకు చెప్పుకునేవాడు, మిత్రద్రోహిని, కృతజ్ఞుని, ఇతరుల సంతానాన్ని చూసి ఏడిచేవాడిని, కట్న కానుకలతో జీవించేవాడిని, తల్లిదండ్రుల శ్రాద్ధ కర్మలను విడిచిన వాడిని, కర్మలకి అంతరాయము కలిగించేవారిని, ఇతరులు పెట్టిన భోజనాన్ని విమర్శించేవాడిని, ప్రతి క్షణం భోజనము గురించే ఆలోచించేవాడిని, ఇతరులు చేసే దానాన్ని నిరోధించిన వాడిని, సహాయాన్ని కోరిన బ్రాహ్మణుడికి దానం చెయ్యని వాడిని, శరణు కోరిన వారిని దండించేవాడిని, నిత్యం స్నాన సంధ్యాదులను విడిచిన వాడిని, బ్రాహ్మణ అశ్వ గోహంతకులని యమలోకములో ఘోరాది ఘోరంగా శిక్షిస్తాము. ఈ అజామిలుడు పరమ పాపి, వీడు చేయని పాపమంటూ లేదు. బ్రాహ్మణ జన్మనెత్తి దాసి సంగమలోనుడై చేయరాని పాపాలు చేసిన వీడు మీ విష్ణులోకానికి ఎలా అర్హుడు అని ప్రశ్నించినారు యమదూతలు. యమదూతల సందేహాన్ని విన్న విష్ణుభటులు, ఓ యమదూతల్లారా, ఉత్తమ గతులు పొందాలంటే కొన్ని నియమాలు, పుణ్య పుణ్యాలు ఉన్నాయి. వాటిని గురించి మీకు వివరిస్తాం వినండి. ఏ కారణం వలన గాని దుస్సంగత్యాన్ని వదిలి సత్సంగములో కలిసేవాడు, నిత్యం దైవ చింతనతో గడిపేవాడు, స్నాన సంధ్య జప హోమ తత్పరుడు మీ యొక్క యమలోక దండనికి పాత్రుడు కాడు. ఓ యమభటుల్లారా, అసూయ రహితుడై జపాగ్నిహోత్ర నిర్వాహకులై సర్వకర్మలను బ్రాహ్మణార్పణం చేసేవారు, జలం, అన్నం, దానం, వృషోత్సర్జాలను చేసేవారు యమలోకాన్ని దర్శించరు. విద్యాదాతలు, పరోపకారశీలులు, హరిపూజా ప్రియులు, హరినామ సంకీర్తనాపరులు, వివాహాలు ఉపనయనాలు చేయించేవారు, అనాథ ప్రేత సంస్కర్తలు, నిత్యం సాల గ్రామాన్ని అర్చించి తీర్థాన్ని పానము చేసినవాడు, తులసి కాష్ట మాలికలు ధరించేవాడు, గృహంగాళను తులసిని పెంచేవాడు, భాగవతాన్ని పఠించేవాడు, పూజించేవాడు, వినేవాడు, సూర్యుడు మేషతుల మకర సంక్రాంతులందు ఉండగా ప్రాతః స్నానం ఆచరించేవాళ్ళు, తెలిసి కాని తెలియక గాని హరినామ సంకీర్తన చేసేవాళ్ళు, వీళ్ళంతా పాప విముక్తులవుతారు. ఎవరైతే అంతిమ కాలంలో హరినామ స్మరణ చేస్తారో అట్టివాడు విష్ణులోకానికి వెళతాడు అంటూ వివరించినారు విష్ణు భటులు. ఆ విధముగా జరిగిన యమ విష్ణు దూతల సంవాదాన్నంతా విన్న అజామిలుడు జీవుడు తన పాపాలని తలుచుకొని దుఃఖిస్తూ స్పృహలోనికి వచ్చినాడు. యమదూతలు కనిపించలేదు. విష్ణుభటులు అతన్ని వైకుంఠానికి తీసుకువెళుతూ కనిపించినారు. ఇదేమిటి, పరమ పాపినైన నేను వైకుంఠానికి ఎలా అర్హుడిని అని యమదూతలు ఏమైనట్టు? పూర్వజన్మ పుణ్యము కాకపోతే నా నోటి వెంట హరినామం ఎలా వచ్చింది? నాకు వైకుంఠ ప్రాప్తి కలగడానికి కారణం ఏమిటి అని తనలో తానే ఆలోచించుకుంటూ హరినామ స్మరణ చేసుకుంటూ అజామిలుడు స్వర్గానికి వెళ్ళసాగినాడు. 9వ పారాయణము సమాప్తము. ఓం నమః శివాయ. ఓం నారాయణాయ. ఓం గోవిందాయ నమః. చూశారు కదండి, ఎంత అద్భుతమైన అధ్యాయమో ఇది. ఎన్ని రకాలుగా చూడండి. ఎవరైతే హరినామ స్మరణ చేస్తారో, ఎవరైతే శివనామ స్మరణ చేస్తారో, తెలిసి కానీ తెలియక కానీ మనము చేసిన పుణ్యాలు అనంతమైన పుణ్య ఫలితాన్ని ఇస్తాయి. మనకిప్పుడు మనం చేసే చిన్న చిన్న పుణ్యాలు ఈరోజు కాదండి, రేపు మన తదనంతరం మనకు తెలుస్తుంది మనం ఎక్కడికి వెళ్తున్నాము అనేది. ఇదైతే ఈ పర్టికులర్గా ఈ అధ్యాయం దానికోసమే. మీరు చేసే చిన్న చిన్న పుణ్యాలు మీకు రేపు ఎంత ఫలితాన్ని ప్రసాదిస్తాయి అనేది ఈ అధ్యాయం యొక్క వివరణ అన్నమాట. దీని తర్వాత అధ్యాయం 10వ అధ్యాయం కూడా చాలా బాగుంటుంది. అజామిలుడి పూర్వజన్మ అంటే ఇప్పుడు ఇతను స్వర్గానికి చేరుకున్నాడు కదా, ఎందువలన అతని పూర్వజన్మ వచ్చేసి రేపు మనకి 10వ అధ్యాయంలో ఉంటుందన్నమాట. ఉంటానండి, నమస్కారము. ఓం నమః శివాయ.